సడన్గా పోయి క్రిస్టియానిటీలోకి వెళ్ళారు. మీరే వెళ్ళారా? ఎవరైనా తీసుకెళ్లారా? హస్బెండ్, ఫ్యామిలీ ఏంటి అసలు మీతో పాటు ఎలా వచ్చేసారు అందులోకి?
<laughs> అట్లేం లేదండి, it's Bible is true అంతే. నేను నమ్మాను.
హ్మ్.
ఎందుకంటే చరిత్ర తీసుకుంటే క్రీస్తు శకం క్రీస్తు పూర్వమే కానీ ఇంకొకరిది ఇంకొకరిది లేదు. బైబుల్ చరిత్ర, దానికి ఆధారాలు ఉన్నాయి. అసలు క్రీస్తు ఎవరు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఎవరిని చంపలేదు. ఎక్కడైనా చరిత్రలో మనం తీసుకుంటే ఎవరిని చంపలేదు, రాజ్యాల మీద దండెత్తలేదు, ఇంకొకళ్ళ ప్రాణం ఎక్కడా ఆయన తీయలేదు, అండ్ ఎక్కడ ఆయన నోటెమ్మట ఒక చెడును మనం చూడలేదు. ఆయన గన్ పట్టుకున్నట్టు కానీ బాణాలు పట్టుకున్నట్టు కానీ ఎక్కడ ఒక మాదిరికరమైన జీవితం, ఒక మనుషుడు ఎట్లా ఉండేదని చూపించాడు. నా మార్గంలో నడవండి అన్నాడు. అండ్ అన్నింటికన్నా ఇంకొకటి గొప్పది ఏంటంటే, చాలా వీటి గురించి కూడా వాదాలు తర్కాలు ఈ సోషల్ మీడియాలో వచ్చినాయి. ఒక్కటి చెప్తున్నాడు ఆయన, ఆయన మృతుడుగా భూమిలో లేడు. సపోజ్ మా అమ్మనో మా తాతగారో మా నాన్నగారు వాళ్ళు వాళ్ళ నాన్నగారు ఫోర్ ఫాదర్స్ చనిపోయారు అని అంటే వాళ్ళని భూమిలో పాత పెట్టాము, అక్కడ వాళ్ళకి నమూనాలు, వాళ్ళ డెడ్ బాడీస్ కొన్ని రోజుల తర్వాత శిథిలం అయిపోయి ఆ బోన్స్ అయి ఉంటాయి. కానీ యేసయ్య చనిపోయిన వ్యక్తి భూమిలో ఉన్నాడు అంటానికి ఆధారం లేదు. అది ఖాళీ సమాధి, ఆయన సమాధి ఎంటీ. సో ఆయన ఏమయ్యాడు, పైకి వెళ్ళాడు. ఎలా వెళ్ళాను నేను అలా వస్తాను అని చెప్తున్నాడు. ఒక క్రైస్తవ జీవితం విశ్వాసం అండి. Bible is different. ఈరోజు ప్రతి దాంట్లో కేటు డూప్లికేట్ ఉంది కదండి. సెల్ ఫోన్స్లో ఒరిజినల్ బ్రాండ్ ఉంది, డూప్లికేట్ ఉంది. అలానే ప్రతి దాంట్లో కూడా మనం కొట్టుకునే పర్ఫ్యూమ్ నుంచి మేకప్ మెటీరియల్ దగ్గర నుంచి ఈవెన్ బట్టల్లో కూడా క్లాత్ మెటీరియల్లో అన్నిట్లో నాణ్యమైనవి ఉన్నాయి, డూప్లికేట్ ఉన్నాయి.
హ్మ్.
డూప్లికేట్లు ఏంటంటే నాణ్యమైన వాటికన్నా బెనిఫిట్గా కనపడతాయి. ఇప్పుడు ఇప్పుడు డైమండ్ సెట్లు వచ్చినాయి అండి, ఎన్నో వచ్చినాయి. ఒరిజినల్ డైమండ్ కన్నా పిచ్చివే డైమండ్ కన్నా ఇంకా ఎక్కువ ఉన్నాయి.
అందుకేనా హిందూ మతం కంటే ఇంక క్రిస్టియానిటీయే గొప్పదనిపించిందా? ఎందుకలా మీ హిందూ కాదు ఇటువైపు వెళ్ళాలి అనేది దీంట్లో ఏం లోపం కనిపించి హ్మ్.
అంటే నేను నేను హిందూ కాదు, నేను నేను హిందూ నేను హిందూ క్రీస్తుని నా స్వరక్ష స్వరక్షకుడిగా నేను అంగీకరించాను.
ఓకే.
భారతదేశంలో నేను పుట్టాను అంటే క్రీస్తును అంగీకరించిన మాత్రాన నేను హిందూని కాకుండా పోతానా?
హ్మ్.
ఇప్పుడు
బట్ పూజలు చేస్తారా? ఏ ఏ పూజలు చేస్తారు మీరు?
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఆయన ఆయన పేరు కుసుమ కుసుమ్ కుమార్ కుసుమ్ కుమార్ గారు, జట్టి కుసుమ్ కుమార్ గారు, ఆయన కేజీఎఫ్ అని ఒక కమ్మ సంఘాన్ని పెట్టారు.
కుసుమ్ కుమార్. అవును.
ఆ సంఘం పెట్టినప్పుడు చాలామంది నన్ను అడిగారు, ఒక చౌదరిగా divyavani గారు మీరు కూడా అక్కడ ఉంటే మీరు బాగుంటుందండి అని చెప్పని.
హ్మ్.
సో కొన్ని పరిస్థితులను బట్టి కుసుమ్ కుమార్ గారిని, ఆయన కూడా మా తెనాలి, సో ఆయన నేను కలవలేకపోయాను. తర్వాత ఆన్ టైము ఆయన చేస్తున్నప్పుడు నేను కలిశాను ఆయన్ని. ఏంటమ్మా దివ్య పార్టీలు అంటే సో అండ్ సో అండ్ అని మొత్తం నేను చెప్పుకొచ్చాను ఆయనకి. యాజ్ ఏ ఫెమిలియర్గా ఆర్టిస్ట్గా దీంట్లో యాంకరింగ్ కానీ మొత్తం మీరు పార్టిసిపేట్ చేద్దరు కానీ బాగుందమ్మా అని అన్నారు. నేను అక్కడ కూర్చుండగానే టీడీపీలో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి, అదే ఎవరంటే టీడీ జనార్దన్ గారికి కాల్ వచ్చింది. నేను అప్పటికే జరిగిందంతా ఆయనకి సింపుల్గా చెప్పాను. ఇద్దరు సీఎంలు వస్తున్నారు, ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ టీవీ ఫైవ్కి అంతా మాట్లాడతారు. మా ఎదురుగా నేను మా పాప వెళ్ళాము. నేను వచ్చేసినాక అక్కడ ఏం డిస్కషన్ జరిగిందో తెలీదు. నాకు ఫోన్ లేదు, అట్లీస్ట్ నాకు ఒక ఇన్విటేషన్ లేదు. ఆయన నేను రేవంత్ గారితో నేను మాట్లాడిస్తానమ్మా అని చెప్పారు, ఫోన్ అవాయిడ్ చేస్తారు. ఏమనుకోవాలండి,
ఇప్పుడు మీరు కేజీఎఫ్ దాన్ని అటెండ్ అవ్వలేదు అసలు. ఇంకా
అసలు మాకు ఇన్విటేషనే లేదు. కూర్చోబెట్టి అంత మాట్లాడిన వ్యక్తి అట్లీస్ట్ రామ్మా అని కూడా చెప్పలేదు. చెప్పాను, సార్ నాకు ఇంత స్ట్రెంగ్త్ ఉంది, చెన్నైలో ఉంది, చెన్నైలో ఆదిశేషయ్య గారు ఉన్నారు, మీకు ఖమ్మం అనుకుంటే అంత ఆయన మమ్మల్ని పిలవనంత మాత్రాన నేను కమ్మదాన్ని కాకుండా పోనుగా, అదే కమ్మ రక్తం నాలో లేకుండా పోదుగా, అదే రోషం నాలో లేకుండా పోదు కదండి.
ఎందుకు కన్సిడర్ చేయలేదు?
అలానే ఎందుకు చెప్తున్నాను, I don't know. T D P network బాబు గారి స్థాయికి ఆయన అలా చెప్పరు, లోకేష్ గారి స్థాయికి అలా చెప్పరు. కింద ఉన్న వాళ్ళు ఏంటి, అదే బ్రాండు అదే వాళ్ళు. ఇక్కడే అమ్మాయి ఎక్కడ ఎదుగుతుందో, ఎదుగుదల లేకుండా చేయడానికి. ఈరోజు రోజా టీడీపీ నుంచి బయటకు వచ్చినాక ఇష్టానికి మాట్లాడింది. ఎందుకు మాట్లాడింది? ఎదగని దళని ఆపగొట్టవాలని. అఫ్కోర్స్ ఆమె కొంచెం చాలా ఎక్స్ట్రాడనరీగా సంబంధం లేకుండా కూడా ఆమె పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడింది. మేము ఎప్పుడు అలా మాట్లాడలేదే. మేము ఏ పార్టీలో ఉన్నా ఆయనకి ఇచ్చే మర్యాదని ఇచ్చాం. కానీ మా భవిష్యత్తును అణగదొక్కుతున్నారు. తొక్కు ఎంతవరకు తొక్కుతావు? నువ్వు బంతిని గోడకు ఎంత బలంగా కొట్టినా అది మళ్ళీ రివర్స్లో వచ్చి అంత నీకు తగులుతుంది. కానీ నేను దేవుడికే వదిలిపెట్టేసుకున్నాను, బాధపడ్డాను కొంచెం సేపు. అంత మాత్రం నేను కమ్మదాన్ని కాకుండా పోనుగా, నీలో ఉన్న బ్లడ్డే ఆ రోషం నాలో లేకుండా పోదుగా. ఎందుకు చెప్తున్నానంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. చిన్నప్పటి నుంచి మనం స్కూల్స్లో కూడా నేర్పించాం. నేను దేవుణ్ణి అంగీకరించినంత మాత్రాన నేను ఇండియన్ కాకుండా పోనండి.
ఇప్పుడు మీరు క్రిస్టియానిటీలోకి అంటే ఆ మతాన్ని స్వీకరించారు కాబట్టి మిమ్మల్ని దీనికి నో దీంట్లోకి పిలవ పిలవకపోవడానికి రీజన్ ఏంటని మీరు అనుకుంటున్నారు?
అది మతం కాదండి. ఇప్పుడు క్రైస్తవులు అనబడిన వాళ్ళు, పెద్ద పెద్ద పాస్టర్స్ బోధించే వాళ్ళు కూడా మత మార్పిడి మత మార్పిడి అంటే ఎందుకు దానిని అంగీకరిస్తున్నారు, ఖండించలేకపోతున్నారు నాకు అర్థం కాదు. ఏసయ్య ఎక్కడ నేను మతం అని చెప్పలేదు. I am the way, I am the truth, I am the life అన్నాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన మార్గాన్ని నేను ఎంచుకున్నాను, ఆయన సత్యాన్ని నేను నమ్ముతున్నాను. ఆయనే సత్యం, ఆయన మాత్రమే సత్యం అనేది నేను నమ్ముతున్నాను. ఆయనే జీవం అన్నాడు. ఆ జీవం ఏంటి? ప్రతి మనిషి చనిపోవాల్సిందే. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆత్మకి చావు లేదు. రేపు నా ఆత్మకి నిత్య జీవాన్ని ఇచ్చేవాడు ఆయన అని అన్నాడు. కానీ ఆయన ఎక్కడైనా నేను ఒక మతం అని చెప్పారా అండి? క్రైస్తత్వం మతం అని ఎవరు చెప్పారు? అది మార్గం. ప్రతి క్రైస్తవుడు దాన్ని ఖండించాల్సిన స్థితిలో ఉన్నారు. ఎందుకు ఒప్పుకుంటున్నారు దానిని? పెద్ద పెద్ద వాళ్ళు సంఘాలు పెంచుకుంటున్నారు, చర్చిల్లో విశ్వాసం కూర్చోబెట్టుకుంటున్నారు. కానీ అరే బాబు ఒక్క రోజున ఒక ధర్నా చేసి ఇది మతం కాదండి, నేను హిందువుని, నేను భారతదేశంలో పుట్టాను, క్రీస్తుని నా స్వరక్షకుడిగా అంగీకరించాను, అది కాదంటానికి ఎవరికి రైట్స్ ఉంది?
ఇప్పుడు మీరు పూజలు చేస్తారా ఇంట్లో? ఇప్పుడు శ్రావణ మాసం పూజలు కావచ్చు, మిగతా పూజలు అనేవి
అంటే నేను క్రీస్తుని తెలియనప్పుడు నేను చేసేదాన్నండి.
ఇప్పుడు చేయట్లేదు అసలు.
అంటే ఎందుకు చేయట్లేదంటే సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయి సృష్టాన్ని పూజించాల్సిన అవసరం నాకు లేదు. సృష్టికర్త ఇప్పుడు ఈ ఈ ఫోన్ని క్రియేట్ చేసిన వాడు ఒకడున్నాడు, వాడిని అప్రిషియేట్ చేయాలి. శాంసంగ్ కనుక్కున్నది ఎవరు, ఈ టెక్నాలజీ కనుక్కున్నది ఎవరు, దానికి ఆ బుర్ర పెట్టి ఉపయోగించిన వాడిని మనం మెచ్చుకుంటాం. కానీ శాంసంగ్కి నేను అవార్డు ఇవ్వను, శాంసంగ్ని నేను మెచ్చుకోను. ఇది జస్ట్ ఒక ఫోన్ మాత్రమే. అలానే జీవనదులని, చెట్లుని, భూమి ఆకాశాన్ని సృజించిన దేవాది దేవుడు ఒకడున్నాడు, ఆయనని నేను వర్షిప్ చేస్తాను. కానీ ఆయన వర్షిప్ చేసిన చెట్లని నేను ఎందుకు పూజించాలి?
ఆహ్, క్రిస్మస్ని క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారా?
అసలు అంటే క్రిస్మస్ సెలబ్రేట్ చేయమని బైబిల్లో ఎక్కడ లేదండి.
బాక్సింగ్ డే క్రిస్మస్.
మనకన్నా మనకి చాలా దేవతలు ఉన్నారు, చాలా నెలలో ఒక పది పదిహేను మనము పండుగలు చేసుకుంటున్నాము. క్రైస్తవులకి ఈస్టర్ ఒకటి, క్రిస్మస్ ఒకటే ఉంటుంది. జస్ట్ అది ఒక క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవటమే కానీ ఆయన పర్టికులర్ ఈరోజే ఇదే దినాన్ని పుట్టాడని బైబిల్లో ఎక్కడ లేదు. అంటే ఆమె గర్భాన ఉన్నప్పుడు ఆ చలి జరిగింది, ఆమె తలదాచుకోవటానికి ఎక్కడ ఇది లేదు అనే ఒక సిమ్టమ్స్ని బట్టి this is Christmas అని అని అన్నారు. అది క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవటం, మన పిల్లలు కూడా మరీ ఏమీ లేకుండా ఉండకూడదనే కానీ what is Christmas యొక్క ఆంతర్యం ఏంటి? క్రిస్మస్ ప్రభుని ఆరాధించటం, దేవుడు
ఇప్పుడు ఇప్పుడు మీ ఇద్దరు పిల్లలు ఆహ్, రాఖీ సెలబ్రేట్ చేసుకుంటారా? పాపు, బాబా ఉన్నారు. ఆహ్, పాప, బాబు ఇద్దరు ఉన్నారు కాబట్టి.
అంటే అందరూ కట్టుకుంటారని వాళ్ళు కట్టుకుంటారు.
ఆ!
దీపా దీపావళి అంటే నేను క్రీస్తునరకు ముందు నాకు చాలా ఇష్టం. అది వెలుగు, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో దీపాలు పెట్టుకొని చూస్తానికి ఒక అందంగా ఉంటుంది. క్రాకర్స్ కొద్దిగా మనకి ఆ సౌండ్స్ అవి కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తాయి. కానీ క్రిస్మస్ అలంకరణ ఇప్పుడు ఏమైనా శ్రావణ శుక్రవారం వచ్చిందనుకోండి, ఇల్లు శుభ శుచి శుభ్రం పెట్టుకోవటం తప్పేముంది, ఇంటికి మామిడి తోరణాలు పెట్టుకోవటం తప్పేముంది, వేపాకులు తేవటం తప్పేముంది. అవన్నీ కూడాను సైంటిఫిక్గా కలిసి ఉన్నాయి. ముగ్గులేస్తారు ఇంటి ముందు, ఎందుకు వేస్తారు? అందులో ఆ ముగ్గులో అది ఉంటుంది కదండి, ఏమంటారు దాన్ని, బ్లీచింగ్ లాంటిది కలుస్తుంది. అది వేసినప్పుడు క్రిమి కీటకాలు ఇంట్లోకి రాకుండా గడపలకి పసుపు పూస్తారు. పసుపు కూరల్లో వాడుకోవట్లేదా? గడపలకు పూసే పసుపు అని చెప్పని కూరల్లో పసుపు వేయకుండా క్రైస్తవులు పసుపులు తినరా? ఏ కాళ్ళకు పసుపు రాసుకుంటే తప్పేముంది?
మీరు రాసుకుంటారా?
చా ఏమండి, ఏ నేను కాళ్ళకి పసుపు రాసుకుంటాను, తప్పేముందని.
మీరు పసుపు రాసుకుంటారా? గడపకి కూడా రాసి.
మా ఇంట్లో గడపలకి రాస్తాను. అంటే బొట్టులు అవన్నీ పెట్టేంత ఓపిక లేదు, టైం లేదు. కానీ ఒకప్పుడు కుంకాలు అవి పెట్టేవారంటే యాంటీబయాటిక్ కింద వాడేవారు. మరి అటువంటప్పుడు కాళ్ళకు పసుపు రాసుకుంటే తప్పు అంటే క్రైస్తవులు కూరలు వేసుకోవటం కూడా తప్పేగా.
మూడాలు ఆచారాలు కాదండి.
యాహ్!
సో మనము ట్రూత్లోకి క్రిస్మస్ అంటే ఏంటి? ప్రభువుని ఎరగని వాళ్ళకి చెప్పటం, క్రీస్తుని ఆరాధించటం.
హ్మ్.
ఒక వ్యక్తిని మనం ఆరాధిస్తున్నామంటే ఆ వర్షిప్ ఏంటంటే మన వర్షిప్లో ఆయన దగ్గరికి మనం వెళ్ళిపోయినప్పుడు మనం చేసిన తప్పులేంటి, మనం ఏంటి, పరిపూర్ణంగా క్రైస్తత్వం అనేది ఒక్కటి నిమిషంలో జరిగిపోయేది కాదండి. మరణము వరకు నిరంతరం అది సాగేటువంటి ఒక ప్రక్రియ. ఇప్పుడు దేవుడి దగ్గర చర్చికి వెళ్తాను, కాసేపు ప్రేయర్లో ఉంటాను, వాళ్ళు చెప్పే మనసులో మాటలుంటాయి. ఎదురు రాగానే నా కోపం కోపంగానే ఉంటుంది, నా ఈర్ష్య ఈర్ష్యగానే ఉంటుంది, నా స్వార్థం స్వార్థంగానే ఉంటుంది. సో అందరూ ఆయన చెప్పినంత మాత్రం ఇది మతం కాదండి.
యాహ్!
నేను హిందూ, నా కులము యేసుక్రీస్తు వారికి కూడా యూదా రాజసింహ, ఆయన యూదుడనే ఒక గుర్తింపు ఉంది. దేవుడు నాకు ఇచ్చిన కులాన్ని నేను దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలామందికి యేసుక్రీస్తు వారు అనగానే తక్కువ జాతిలో ఉన్నవాళ్ళు ఉన్నారు అని ఉంటుంది. ఈరోజు మీరు చెప్పేది నిజమైనా, నేను చెప్పేది అబద్ధమైనా, లేదు నేను చెప్పేది నిజం మీరు చెప్పేది అబద్ధమైనా, ఒకానొక దినాన్న ఈ నేత్రంతో మనం చూడాల్సిందే.
యాహ్!
ఆ రోజు మనం తప్పించుకోవడానికి లేదు. అది నువ్వు చెప్పే దేవుడా, నేను చెప్పే దేవుడా, ఈ యొక్క ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి ఒక శక్తినా, ఏదన్నా మీరు అనుకోండి.
బట్ ఇండస్ట్రీలో మిగతా ఏ ఫీల్డ్స్‌లో ఉన్నప్పటికి కూడా ఇండస్ట్రీలో అయితే ఆమెకి బాగా ఇగో, పొగరెక్కువ, తలబిరుసు ఇలాంటివన్నీ ఏవో ఉంటాయి కదా! అలా స్ట్రాంగ్‌గా ఉన్నాము అంటే.
ఎస్ అండి,
అలాంటి పేరు దివ్యవాణికి ఉంది కదా!
చాలామంది అమ్మాయికి పొగరు ఎక్కువ అండి అనేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఎవరికి మర్యాద ఇవ్వదండి అని అనేవాళ్ళు.
హ్మ్.
ఏం చేస్తామండి, ఇప్పుడు ఇంట్లో భార్యాభర్తల బంధం మనం చూసుకున్నా కూడా భార్య కష్టపడి పనిచేసి సిన్సియర్గా ఉందంటే చేయలేని మగవాడు ఫస్ట్ చేసే నిందేంటో తెలుసా అండి? క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తారు. ఎంతోమంది నేను గమనించానండి. ఎంత మనం ఒక నిప్పులాగా వెళ్తున్నా కూడాను, సో ఎందుకంటే వాళ్ళ చేతగానితనాన్ని ఒప్పుకోలేరు.
హ్మ్.
సో ఏదో ఒక విధంగా ఒక నింద వేసినప్పుడు మనకన్నా పైకి పోకుండా ఉండటానికి అనేది దించుతారు. సో అలానే ఇండస్ట్రీలో కూడా divyavani ఎందుకు మాట్లాడలేదు, divyavani ఎందుకు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుందనేది ఓపెన్గా రానివ్వరు. సో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో అంటారు చూసారా, గుడ్డలు కాల్చి నిందలు వేస్తారని. అలాంటి నిందలే కానీ రియల్లీ నాకు మంచిగా ఉన్నారని అంటే వాళ్ళకి నేను కాళ్ళు పట్టుకొని వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అంటే చేయటానికి కూడా నేను సిద్ధురాలనండి. తేడా వచ్చిందంటే మాత్రం అక్కడ ఎవరున్నా కూడా I don't care.
హ్మ్.
నా స్వభావం అది. అందులో నా తప్పు లేకుండా నా సొంత వాళ్ళైనా బయట వాళ్ళైనా ఒకటి మాట్లాడారంటే దానిని క్లియర్ చేసే వరకు నాకు నిద్ర రాదు. సో పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని అక్కడ మనం నిందలు వేయించుకోవాల్సి వచ్చింది, అంతేగాని స్వతహా నేనైతే అది కాదండి. ఇంకెంతకన్నా ఏం చేస్తామండి, మాట్లాడితే మాట్లాడతాం, నమస్కారం అంటే నమస్కారం పెడతా. నీ నోటి దూల కోసం నువ్వు వాడే చెత్త మాటల్ని నేను పడాల్సిన అవసరం నాకేంటి? మా స్థానంలో నీ పెళ్ళాం ఉంటే, మా స్థానంలో నీ చెల్లెలు ఉంటే, మా స్థానంలో నీ ఇంటి ఆడపడుచుంటే నువ్వు అలానే మాట్లాడతావా? కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి మగవాళ్ళు అనే వాళ్ళకు కూడా. ఎంత ఆర్టిస్టులు అయితే మాత్రం వాళ్ళు ఆడవాళ్ళు, వాళ్ళకి కొన్ని సభ్యత సమాజము. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మొన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్ళానండి. నాతో వర్క్ చేసిన ఒక పెద్ద డైరెక్టరు, ఆయన వయసు ఇప్పటికీ చాలా పెద్ద వయసు.
హ్మ్.
మాట్లాడుతూ నేను చేసిన సినిమాను బట్టి మా మొదటి పెళ్ళాం అనేసారు గబక్కన.
ఓ.
ఆయన ఏ దృష్టితో అన్నారో నాకు తెలియదు, కానీ ఆయన నేను నాలుగైదు సినిమాలు చూశాను. బట్ నాకు ఒక్క నిమిషం I will shocked అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను డివోషనల్గా యాజ్ సర్వెంట్ ఆఫ్ గాడ్గా ఉన్నాను, పొలిటీషియన్గా ఉన్నాను, నా పెళ్ళికి వచ్చిన నా ఇద్దరు పిల్లలు ఉన్నారు. అండ్ ఇప్పుడు మీడియా ప్రతిదీ అసలు ఏది వచ్చినా కూడా పెద్ద బ్లాస్ట్ చేసి దానికి క్యాప్షన్సే డిఫరెంట్గా ఉంటాయి.
అవును, బ్లో అవుట్ అవుతుంది. హ్మ్.
ఆ క్యాప్షన్స్ చూస్తేనే ఒక్కొక్కసారి మా స్థాయి ఆకాశంలో ఉన్నది నేలకు పడిపోయిందా అనేంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అలా ఉంటేనే ప్రజలు చదవడానికి ఇష్టపడుతున్నారు. సో ఆయన అనేసరికి ఒక నిమిషం నేను కన్ఫ్యూజ్ అయిపోయి నేను అలా చూశాను. నాకు మైక్ ఇచ్చి మళ్ళీ మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మరి తండ్రి సమానులు, పూజ్యులు. సో ఆయన నాకు నాకు చాలా ఒక ఆయనతో నేను చాలా సినిమాలు చేశానండి. సో మేము ఎంత పద్ధతులుగా వచ్చామో, మేము ఎంత కష్టపడి వచ్చామో, హీఈస్ విట్నెస్ టు మా మేము చేసిన ఆ సినిమాలకి అని చెప్పని మళ్ళీ నేను చెప్పుకోవాల్సి వచ్చింది, కవర్ చేసుకోవాల్సి వచ్చింది.
మీరు కవర్ చేసుకోవాల్సి వచ్చింది.
కనీసం ఆ మాట్లాడేటప్పుడు మొదటి పెళ్ళామన్నా నువ్వు రెండో పెళ్ళామన్నా మీడియా ఉంది ఎలా పెడుతుంది, నీ సినిమా పేరు చెప్పి చెప్పండి. సో అలా అయిపోయిందండి. పడేవాళ్ళు ఉంటే ఏదో అంటారు చూడండి, మెత్తగా ఉంటే ఎన్నైనా అనొచ్చు అనే విధంగా అలా అయిపోయింది. కొంతమంది దాన్ని ఎంజాయ్ చేస్తారు, ఇంట్లో కొంతమంది ఏమనరు.
హ్మ్.
ఇప్పుడు మా కుటుంబంలో చూసుకుంటే మా పిల్లలు కానీ వాళ్ళు కానీ ఏంటి మమ్మీ అని, ఏ ఎందుకు అట్లా అని అనేస్తారు.
ఏం జరిగింది అనేది వస్తే.
సో అవన్నీ అభ్యంతరకరంగా ఉంటాయని వాళ్ళు అర్థం చేసుకొని, పోనీ ఒకవేళ నిజంగా నీకు నాకు ఒక బ్యాడ్ రిలేషన్ ఉండవు, లేకపోతే మేము విచ్చలవిడిగా నీ దగ్గర మనం బిహేవ్ చేస్తూ ఉండి మీరు అలా మాట్లాడారంటే కూడా అర్థం ఉంది.